నలభై వేల ఎకరాల సాగు తీసుకురావడం, అప్పటి నుంచి సింగూరు కెనాల్ మాకు అలవాటైంది ఈ ప్రాంతానికి. మళ్ళీ ఈ మధ్య కాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రాల సంఖ్య పెంచుకోవడం, కొనుగోలు కేంద్రాల సంఖ్య పెంచుకోవడము, దానికి తోడు ప్రధానంగా మనం తీసుకున్న నిర్ణయం ఏంటంటే సన్నాలను ప్రోత్సహించడం. ఆ చరిత్ర తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి. సన్నాలకు మరి బోనస్, సన్నాలను ప్రోత్సహించడానికి బోనసు ఆ కార్యక్రమం కూడా మనం చేపట్టినాము. మన జిల్లాలో సుమారు రెండు వందల పదహారు కొనుగోలు కేంద్రాలు, ప్యాక్సే కానీ డీసీఎంఎస్ కానీ కొత్తగా మనము ఫార్మర్స్ ప్రొడక్షన్ ఆర్గనైజేషన్ అంటే రైతులు స్వతహాగా ముందుకొచ్చి రైతులు స్వతహాగా ముందుకొచ్చి వాళ్ళు కొనుగోలు కేంద్రాన్ని మేము ఏర్పాటు చేసుకుంటామంటే దాన్ని ప్రోత్సహించి వాళ్ళు ఏర్పాటు చేసుకునే దిశగా ప్రభుత్వం అనుకూలంగా ఉందనే విషయాన్ని కూడా మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఇది మొదటిసారి రైతులేగా ప్యాక్సే కానీ లేకపోతే మన ఐకేపీఏ కానీ ఐకేపీ కానీ డీసీఎంఎస్ఏ కానీ ఇవన్నీ కాకుండా ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో రైతులు స్వతహాగా మేము కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటామంటే వాళ్ళకి అనుమతి ఇవ్వడము, వాళ్ళకి సహకరించడము, అన్ని పరికరాలు సమకూర్చి వాళ్ళకి ఇవ్వడం అనేది బాధ్యత ప్రభుత్వాన్ని. కనుక ఇదొక వినూతనంగా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. కనుక రైతులందరూ కూడా ఇంకా మీకు కొనుగోలు కేంద్రాలు కావాలన్నా, స్వతహాగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకుందామన్నా మీరు ముందుకు రండి, మీ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. కనుక మీ అందరికీ సంపూర్ణంగా ఈ ప్రభుత్వం ఒక సహకారం ఉంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రత్యేకంగా నా నాయకులకు, రైతులకు మరీ మరీ ప్రత్యేకంగా మన మంత్రి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, సార్ ఒకసారి వ్యవసాయ మంత్రి కూడా చేశారు.